నారాయణ స్కూల్లో ప్రీ ప్రైమరీ గ్రాడ్యుయేషన్ డే వేడుకలు ఘనంగా జరిగాయి.
అమరావతి రోడ్డులోని నారాయణ స్కూల్లో జరిగిన ప్రైమరీ, ప్రీ ప్రైమరీ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఆర్జీఎం శ్రీనివాస్ రెడ్డి, ఏజీఎం శివనాగరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మూడు సంవత్సరాల ప్రైమరీ కోర్సును పూర్తి చేసుకున్న విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ మెడల్స్, సర్టిఫికేట్లను అందించారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ రమేష్ కుమార్, కోఆర్డినేటర్ షమీం, అనుపమ తదితరులు పాల్గొన్నారు.
నారాయణ ఈ టెక్నో స్కూల్ అమరావతి రోడ్లో ఈ కిడ్స్ గ్రాడ్యుయేషన్ డే నిర్వహించబడింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ కిడ్స్ గ్రాడ్యుయేట్స్ అంటే nursery, P P one, P P two మూడు సంవత్సరాల కోర్సు కంప్లీట్ చేసుకున్నందుకు స్టూడెంట్స్కి వాళ్ళకి ఈ కిడ్స్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్తో పాటు కాన్వకేషన్ డే కూడా సెలబ్రేట్ చేయబడింది. ఇలాంటి కార్యక్రమాలు నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లోనే ప్రత్యేకంగా నిర్వహించబడతాయి. ప్రతి సంవత్సరం కూడా ఈ కిడ్స్ కంప్లీట్ చేసుకున్నటువంటి వాళ్ళకి ఈ కిడ్స్ గ్రాడ్యుయేషన్ డే, అలానే ఫిఫ్త్ క్లాస్ కంప్లీట్ చేసుకున్నటువంటి స్టూడెంట్స్కి ఈ ఛాంప్స్ గ్రాడ్యుయేషన్ డే ప్రతి సంవత్సరం నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో నిర్వహించబడతా ఉంది.
Nursery, P P one, P P two P P two complete చేసుకున్నటువంటి పిల్లలు నెక్స్ట్ ఎడ్యుకేషన్కి, అంటే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్కి వెళ్తున్నారు, నెక్స్ట్ స్టెప్ ఆఫ్ ఎడ్యుకేషన్కి. అది ఈ ఈ చామ్స్ వన్ అంటే ఫస్ట్ క్లాస్కి ప్రమోట్ అయ్యారు కాబట్టి వాళ్ళకి ఈ చామ్స్లో, ఈ కిడ్స్లో ప్రోగ్రామ్ కంప్లీట్ చేసి వాళ్ళని గ్రాడ్యుయేట్గా గ్రాడ్యుయేట్గా వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళకి మార్క్స్ అవార్డ్ చేసి, గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి నెక్స్ట్ లెవెల్కి పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఏజిఎం గారికి, అలాగే కోఆర్డినేటర్ షమీం మేడం గారికి, విచ్చేసిన తల్లిదండ్రులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాము.